జై భీమ్, జై భీమ్. జోస్ వస్తలే, అందరు కాము కూర్చున్నారు. జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.
జై భీమ్.
జై భీమ్.
వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన యాకూబ్ అన్న గారు, సభాధ్యక్షులు, ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహణ కోసం ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నారో వారికి, మీటింగ్ అనగానే అందరూ మీ పనులు త్వరగా ముగించుకొని ఎక్కడి నుంచో వీళ్ళు వస్తారంట, వీళ్ళు ఏం చెప్తారో విందామని చెప్పేసి వచ్చిన మీకు అందరికీ, అలాగే స్టేజ్ పైన ఉన్న నా తోటి సభ్యులకు, అన్న ఇక్కడ మీ పేరు పోలీసు రాములు వాళ్ళకి ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తూ, ఇప్పటిదాకా మన అన్నగారు ఒక విషయం చెప్తూ, ఈ కాలనీలో మనం అంబేద్కర్ విగ్రహం పెట్టుకున్నప్పుడు నిజమైన పండుగ అని చెప్పేసి అన్న చెప్పడం జరిగింది.
రాముడు సార్.
అయితే దానితో పాటు అంబేద్కర్ మనకు విషయం ఏం చెప్పిండంటే, నాకు విగ్రహ ఆరాధన కాదు ఫస్ట్ కావాల్సింది, నా ఆశయం కొనసాగించాలని చెప్పిండు. విగ్రహంతో పాటు విగ్రహం ఇంకా పెట్టుకుంటున్నాం, పెట్టుకోవాలని ఆలోచన చేస్తున్నారు, దానికి మీకు అభినందనలు. తర్వాత మీరు ముందు దానికంటే ముందు మనము ఆయన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ముందుకు తీసుకెళ్తూ ఆయన ఏవేవైతే మనకు ఇంతకుముందున్న ఆ మనుస్మృతి రాజ్యాంగం ఏముండే, మనకు తర్వాత ఏమొచ్చిందనే విషయాన్ని మనకు ఒక బోధించి ఆయన మనల్ని ఎక్కడనో ఊరవతలకి నెట్టేసిండ్రు, మనల్ని అంటరావడం వడలం అని చెప్పేసి రకరకాలుగా వాళ్ళకు సేవలు చేయడానికి ఒక కులానికి కులాన్ని చెప్పి వాళ్ళ ఇంట్లో పని చేయడానికి ఒక కులం అని చెప్పారు. అట్లా రకరకాలుగా కులాలు కులాలుగా చేసి ఒక ఎస్సీ ఎస్టీ అనే వాళ్ళు మాత్రం దూరంగా నెట్టేసారు. ఊర్లకి అంటే వాళ్ళకు ఒక ఊర్లోకి వస్తే మైలపడిపోతాం, అంటరాని వాళ్ళు వీళ్ళు మమ్మల్ని ముట్టుకుంటే కూడా మేము అంటవరాని వాళ్ళు కాబట్టి మేమే మైలాలిపోతామని చెప్పేసి మనల్ని చాలా అవమానపరిచారు వాళ్ళు. అయితే అందుకే ఆ రాజ్యాంగం నుంచి మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన కష్టాలు చూసి, ఆయన కూడా చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడిండు, మీరు బహుశా విన్నరేమో ఇంకా. అయితే ఆ కష్టాలు చూసి అతను మనల్ని ఎలాగైనా వీళ్ళని పైకి తీసుకురావాలని చెప్పేసి రకరకాలుగా ఆ సందర్భంలో మనకు స్వతంత్రం కోసం ఎంతోమంది పోరాటాలు చేస్తుంటే కూడా ఆయన మేము ఇంకా అంటరాని వాళ్ళుగా ఉన్నాం, అసలైన స్వతంత్రము సమానత్వం వచ్చిన రోజు ఈ కులాలు మతాలు పోవాలి, సమానంగా ఉండాలి, అప్పుడే ఈ దేశం నిజంగా స్వతంత్రం వస్తుందని చెప్పేసి ఆయన భావించారు. భావించి మనకు ఎన్నో రకాలుగా మనల్ని అంటరానిగా వాళ్ళు చేసిన వాళ్ళని ఒక ఓటు హక్కు అనేది మనకు కల్పించి, అంటరాని వాడిగా నిన్ను కిందికి నొట్టేస్తే నిన్ను తీసుకుపోయి సింహాసనం పైన కూర్చోబెట్టడానికి ఎంతో కృషి చేసిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చదువుకునే హక్కు లేదు, చదువుకునే హక్కు కోసం మనకు ఎంతోగానము ఆయన కృషి చేసిండు. మిత్రులు, అది మనం యాది పెట్టుకొని అనుకుంటున్నాము. ప్రజాస్వామ్యం రాజ్యాధికారం అనేసి పెట్టారు ఇక్కడ ఒకటి. అయితే ఈ రాజ్యాధికారం అనేది కూడా మనం ఏం చేస్తున్నామంటే ఎలక్షన్ టైంలో ఒకలాగా ఉంటున్నాము, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం ఒకలాగా ఉంటున్నాము. రోడ్డు పైనకి వచ్చి మనం ఏం చేస్తున్నామంటే మనమే రాజ్యాధికారం కావాలి, కులమతాలు పోవాలని చెప్పేసి మనం అంటున్నాం. ఎలక్షన్ వచ్చిన తర్వాత ఇంకా మనం వేరే దారి పడుతున్నాం. దానికోసము ఒక చిన్న మీకు ఒక కథ చెప్తాను నేను.
తమ్ముడు
అయితే ఒక ఊర్లో ఒక పెద్ద మనిషి, ఆ పెద్ద మనిషికి కళ్ళు కనపడవు. అతను ఏదో ఓ సైడ్ పోవడానికి వాళ్ళ బయటకు వచ్చి ఉంటాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
చోటు
దానికోసం ఆయన చిన్నగా పోతూ ఉంటాడు.
సైలెంట్.
పోతూ ఉంటే పోతూ ఉంటే ఏమవుతుంది, ఒక పెద్ద కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది అక్కడ. పెద్ద కాంపౌండ్ వాళ్ళు ఉంటే ఆ కాంపౌండ్ వాళ్ళకు ఆయన చిన్నగా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆయనకు ఎక్కడి నుంచి ఎట్లా బయటికి వెళ్ళాలో అర్థం కాదు. ఆయనకు అర్థం కాక ఏంది నేను ఎక్కడొచ్చినా ఏం చేయాలని చెప్పేసి ఒక సతమతం అవుతున్నప్పుడు అక్కడ నుంచి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయనకు చాలా పెద్ద బాధ్యతలు ఉన్నాయి కదా, అన్ని దేశాల రాజ్యాంగాలు చదవాలి, మనకు రాజ్యాంగాన్ని ఇవ్వాలి, మనం హక్కుల కోసం ఆయన ఎటువంటి త్యాగాలు చేస్తుండు అంటే మనం హక్కులు ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి, హక్కులు ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి ఆయన మనకు పాటుపడి, అయితే అదే క్రమంలో అతను మన అంబేద్కర్ గారు ఆయన ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న పెద్ద ఆయన ఏం చేస్తాడంటే, ఈయన కింద మీద అయిపోతూ ఉంటే పోయి ఏంది పెద్ద ఆయన ఇక్కడ వచ్చిన ఏంది అని చెప్పేసి మన అంబేద్కర్ గారు పలకరించినప్పుడు, నేను లోపలికైతే వచ్చినా కానీ నేను ఎలా బయటికి వెళ్ళాలో నాకు అర్థం కావట్లే అని చెప్పేసి ఒక చెప్పంగానే అంబేద్కర్ గారు నన్ను ఎలాగన్నా నన్ను బయటికి పంపించండి అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఆయనను బయటికి పంపించుడు కాదు, ఆయన ఏ విధంగా బయటికి వెళ్ళాలనేది నేర్పాలనేది అంబేద్కర్ ఉద్దేశం. అయితే అంబేద్కర్ గారు ఏం చెప్తారంటే, సరే నేను ఒక ఉపాయం చెప్తా నీకు, ఆ ఉపాయం చొప్పున నువ్వు బయటికి వెళ్ళని చెప్పేసి చెప్తాడు అంబేద్కర్. చెప్పి ఏం చెప్తాడంటే, ఇక్కడ ఒక కాంపౌండ్ వాళ్ళు ఉంది, కాంపౌండ్ వాళ్ళు దగ్గరికి వెళ్ళి ఆయనను తీసుకుపోయి గోడకు చేతులు పట్టిస్తాడు. చేతులు పట్టించి ఆ గోడను అలా తరుముకుంటా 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 వెళ్ళు, నీకు ఎక్కడైతే ఖాళీ దొరుకుతుందో అక్కడ నుంచి నువ్వు బయటికి వెళ్ళని చెప్పేసి చెప్తుంటాడు.
చెప్తే ఈయన చెప్పేసి వెళ్ళిపోతాడు అంబేద్కర్. వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఏం చేస్తాడు, ఇక అన్ని తిరుగుకుంటా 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 పోతూ ఉంటాడు. గంట అవుతుంది, 2 గంటలు అవుతుంది, మధ్యాహ్నం అవుతుంది, ఆయన అలసిపోతాడు. అలసిపోయిన తర్వాత ఈయన సాయంత్రం అవుతుంది. అలాగే ఏం చేయాలని అర్థం కాక ఆయనకు దూపు అవుతుంటుంది, ఆకలి అవుతుంటుంది, నీరసం వచ్చి ఆడ కూర్చుంటాడు. కూర్చున్నాక మళ్ళీ సాయంత్రం అంబేద్కర్ అటు నుంచి ఇటు వస్తూ ఉంటాడు. వచ్చినప్పుడు మన అక్కనే ఉంటాడు. ఏంది పెద్ద ఆయన నీకు చెప్పినా కదా ఇంకా నువ్వు లేదేంది ఇక్కడనే ఉన్నావు ఏంటంటే, ఏందో అంబేద్కర్ నువ్వైతే చెప్పినావు కానీ నాకైతే పోనీకే దారి దొరకలే, నువ్వు ఎట్లా చెప్పినావో ఏం చెప్పినావయ్యా, నన్ను బయట తోలిచింటే అప్పుడే పోతుంటే కదా అని చెప్పేసి చెప్తాడు. చెప్పినాక ఏది నువ్వు ఎలా చేసినావు ఒకసారి నాకు చూపెట్టు అని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తారు. చెప్పిన తర్వాత ఈయన మళ్ళీ సేమ్ అంబేద్కర్ కూర్చుంటాడు. అలా ఈయన ఏం చేస్తాడో చూద్దామని చెప్పి కూర్చున్నప్పుడు అన్నీ మళ్ళీ ఏం చేస్తాడంటే అలా తరుముతూ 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 పోయి అక్కడైతే ఏదైతే మన పోవడానికి దారి వస్తుందో అక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఇంతగానం తిరిగినా ఇంకా ఏం నాకు దొరుకుతలేదు అని చెప్పేసి కాసేపు ఇట్లా నెత్తి గొక్కొని అలా కాసేపు నెత్తి గొక్కొని అరే ఏంది రావట్లేదని, ఏంది నాకు దారి దొరకట్లే అని చెప్పేసి ఇలా కాసేపు నెత్తి గొక్కొని ఏంది ఇంతకు నాకు దొరకట్లేదు, అంబేద్కర్ ఏమో నన్ను బయటకు పంపమంటే నాకు ఏదో లేనిపోని చెప్తున్నాడు ఏంది అని చెప్పేసి ఇట్లా కొంచెం 2-3 అడుగులు కొట్టేస్తాడు. అడిగి మళ్ళీ తరుముతూ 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 మళ్ళీ అక్కడికి వస్తాడు. వచ్చినాక అప్పుడు గమనిస్తాడు. గమనించి నేను చెప్పింది ఏంది, నువ్వు చేసింది ఏంది, అయితే నువ్వేం చేస్తున్నావంటే
సెల్లులో నార్మల్ సెల్లే. ఇంట్లో నార్మల్
మొత్తం తిరుగుతున్నావు బాగుంది, ఏడైతే నీకు దారి పోవడానికి బయటికి పోవడానికి దారి దొరుకుతుందో అక్కడ నువ్వేం చేస్తున్నావు, ఇంకా దొరకట్లే అని చేతి నెత్తి గోకులు పెట్టిన నెత్తి గిట్ల గోక్కొని మళ్ళా ముందుకెళ్ళి మళ్ళా ముందు తిరుగుతున్నావు.
దొరుకుతాయి కదా.
ఆ దారి వచ్చిన కాడ నువ్వు అందుకోలేకపోతున్నావు. అంటే అక్కడికి వచ్చిన తర్వాత నువ్వు దాన్ని దారి చూసుకోకుండా మళ్ళీ ఇక్కడ వచ్చేసి మళ్ళీ నువ్వు బయటికి పోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి చెప్తాడు. అప్పుడు అయితే మనం కూడా ఏం చేస్తున్నామంటే ఈ రాజాధికారం అనే విషయానికి వస్తే
బాగానే ఉన్నాయి కదా.
మనము మిగతా టైములా మాకు రాజాధికారం కావాలి, రాజాధికారాన్ని ఏ విధంగా సాధించాలి, ఇంకా స్వతంత్రం వచ్చి 70 ఏళ్ళు గడిచినా కానీ అగ్రకులాల చేతిలో రాజ్యాంగం ఉంది కానీ మన చేతిలో లేదని చెప్పేసి మనం ఇంట్లో కూర్చొని బాధపడుతున్నామా, రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నాం, ఏదో రకరకాలుగా చేస్తూ ఉన్నాం. కానీ ఎలక్షన్ వచ్చిన తర్వాత ఆ పెద్ద మనిషి అక్కడైతే ఏ విధంగా నెత్తి గొక్కొని అలా పక్కకు దారిపోయిండో, మనం కూడా ఎలక్షన్ వచ్చిన తర్వాత అప్పటి రాజాధికారం మర్చిపోతున్నాం.
రాజ్యాధికారం మర్చిపోయి ఎవరైతే అగ్రకులస్తులు నిలబడుతున్నారో వాళ్ళకు ఓటేసి గెలిపిస్తున్నాం. ఇంకెక్కడికి వెళ్ళి మనకు రాజ్యాధికారం వస్తుంది? మనం రాజ్యాధికారం సాధించాలంటే మన వ్యక్తులు ఇతనైతే సమాజానికి మంచి ఉపయోగపడతాడు, చదువుకున్న వ్యక్తి, పేదల కోసం తెలిసిన వ్యక్తి, ఈయన ప్రజాస్వామ్యం గురించి తెలిసిన వ్యక్తి, ప్రజలకు పనిచేద్దామని ఆలోచించి వచ్చిండు కాబట్టి ఈయనని గెలిపించుకుంటే మనకేమైనా చేస్తాడని చెప్పేసి ఎవరు మనం ఆలోచించకుండా ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో, ఎవరైతే దోపిడీ చేసుకుంటూ మళ్ళీ వచ్చి టికెట్ తీసుకొని మళ్ళీ పోటీలో నిల్చున్నారో వాళ్ళనే గెలిపిస్తున్నాం మనం. మనల్ని మాత్రం మనం గెలిపిస్తలేము మిత్రులారా. ఒకసారి ఆలోచించాలా దీని గురించి. ఆలోచించి రాజ్యాధికారం అని చెప్పేసి మనం బయటికి వెళ్తున్నప్పుడు మనం ఎలక్షన్ టైంలో ఏం చేస్తున్నాము, ఇప్పుడు ఏం చేస్తున్నాం అనేది ఒకసారి గుర్తు చేసుకొని రాజ్యాధికారం మనకు ఎలక్షన్ టైంలో మనం కంపల్సరీ దాన్ని పాటించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. అయితే అప్పటి మనుస్మృతి మన మహిళలను ఎంత హీనంగా చూసిందంటే మనకి రొమ్ము పన్ను విధించింది మనుస్మృతి మనకి. అంటే మన అక్కల చెల్లెళ్ళ మన పూర్వీకులు, మన నానమ్మలు కావచ్చు, వాళ్ళు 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 ఈ మనం ఎంతవరకు మనం బట్టలు పై వస్త్రాలు కట్టుకుంటే అంత మనకు పన్ను విధించారు మనకి. అంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికే పైనకే కట్టుకోవాలా, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఏం కట్టుకోవద్దు, అలా చేసింది మన మనుస్మృతి. వాటి నుంచి మళ్ళీ బయట పడగొట్టడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే అదొకటే కాకుండా మళ్ళా మహిళలు పెళ్ళైనాక భర్త చేతుల్లోనే ఉండాలి. దానికి ముందు పుట్టినప్పుడు తల్లిదండ్రుల చేతిలో ఉంటారు, పెళ్ళైనాక భర్త చేతుల్లోనే ఉండాలి. ఆ తర్వాత ముసలు అయిన తర్వాత కొడుకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చెప్పు చేతల్లోనే ఉండాలి. కానీ ఎటువంటి హక్కులు లేవు, చదువుకునే హక్కు లేదు, బయటకు వచ్చి నువ్వు ప్రశ్నించే హక్కు లేదు. నిన్ను ఎంత హింస పెట్టినా కానీ నీకు ఒక చట్టం కూడా లేకుండే, భర్త ఎంత హింస పెట్టినా కానీ నువ్వు పడాల్సిందే ఉంటుండే కంపల్సరీ. దానికోసం అంబేద్కర్ ఏం చేసిండంటే హిందూ కోడ్ బిల్ అనేది తీసుకొచ్చిండు. హిందూ కోడ్ బిల్ అనేది తీసుకొచ్చి మీకు హక్కుల కోసం ఆయన ఎన్ని మీకు అంటే అప్పుడు సతీ సహగమనం మొన్న ఉంటుండే. అంటే భర్త చనిపోతే మళ్ళీ మనల స్థితిలో అదే కాల వేస్తుంటే దానిలోనే నూకేది ఉంటుండే. దానికి విముక్తి కావాలన్నాడు అంబేద్కర్. మహిళలకు చదువుకునే హక్కు లేకపోతే మహిళలకు చదువు హక్కు కావాలని చెప్పిండు అంబేద్కర్. ఆస్తిలో వాటా కావాలన్నాడు. పుట్టింటి నుంచి నువ్వు వచ్చిన తర్వాత నీకు మహిళలకు వాటా కావాలని చెప్పిండు అంబేద్కర్. ప్రతి దాంట్లో ఇలా నీకు అంటే నువ్వు అన్నిటి రోజులు అణిచివేయబడ్డావు కాబట్టి నీకంటూ ఒక రిజర్వేషన్ కావాలని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో కృషి చేస్తే దాన్ని అప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నెహ్రూ గారు వాళ్ళంతా దాన్ని వ్యతిరేకించారు. ఇదేందా ఆడలకు హక్కులు ఇచ్చుడేంది, ఆడలు మనలో ఏమైనా మాట ఏంటారా, మనం వాళ్ళకి మనం స్వేచ్ఛనిస్తే మనలో పాటు ఎదురు తిరిగి మనకు ఎదురు సమాధానం చెప్పుడు ఏంది అని చెప్పేసి అప్పుడు వాళ్ళు వ్యతిరేకించారు. వ్యతిరేకించి మహిళలకు హక్కులు అంటే మాత్రం మేము ఒప్పుకోమని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్తే అంబేద్కరు అప్పుడు న్యాయశాఖ మంత్రిగా ఉండే. అయితే మహిళలకు న్యాయం చేయని పదవి నాకెందుకని చెప్పేసి 1951లో ఆయన ఆ పదవికి రాజీనామా చేసిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ పదవికి ఇవాళ రేపు ఏం చేస్తున్నారు, వందల కోట్లు పెట్టి కొంటా ఉన్నారు పదవులని, మంత్రి పదవి కావాలని చెప్పేసి. దానికోసం ఎన్నో ఇంకో ఆ లైన్లో ఎవరైతే ఇంకా వేరే ఎమ్మెల్యే ఉన్నా కానీ అతను ఏ విధంగా కిందికి నెట్టి నేను ఏ విధంగా మంత్రి పదవి కొనాలని చెప్పేసి అదే ప్రయత్నంలో ఉన్నారు. కానీ మహిళల కోసం, ఈ సమాజం బాగుపడడం కోసము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వచ్చిన పదవిని కూడా వదిలేసిండు మిత్రులారా. ఆయన త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎంతమంది ఆయన చదువుకునే క్రమంలో తన పిల్లలు పుట్టి చనిపోతుంటే కూడా మనం బాగుపడాలని చెప్పేసి మన హక్కుల కోసం ఆయన చదువు ఆపలేదు, కొనసాగించిండు. అమ్మ రమ అమ్మ ఆమెకు ఇప్పుడు ఇవాళ రేపు మనం ఎట్లున్నామంటే, భర్త ఏదో పని మీద బయటికి వెళ్తే ఏడుకోయినా ఇప్పటిదాకా నువ్వు రాలేదు అని చెప్పేసి మనం గొడవ పెట్టుకుంటున్నాం. ఇంట్లోకి ఏమన్నా లేకపోతే, సాయంత్రం వరకు ఏమన్నా లేకపోతే నువ్వేం మమ్మల్ని ఏం జాకలేవు, మమ్మల్ని చేతగానోడు నువ్వు ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి మనోళ్ళు ఎంతోమంది అంటున్నాం. కానీ ఆనాడు ఆ తల్లి చేసిన త్యాగం ఈరోజు మనం ఇట్లా, నేను ఒక దళిత కులంలో పుట్టిన వానిగా ఈరోజు మీ ముందు మైకు పట్టుకొని మాట్లాడుతున్నా, ఒక బూట్లు వేసుకొని ప్యాంట్ షర్ట్ వేసుకొని మీ దగ్గర ఉన్నట్టే ఆయన పెట్టిన భిక్షనే ఆ తల్లి ఆయనను ఒక ఉన్నత స్థాయికి ఎదిగించి, నాకు నా బిడ్డలు చనిపోయినా కానీ నాకు ఈ భారతదేశంలో కోట్ల మంది బిడ్డలు ఉన్నారని చెప్పేసి ఆయన ఎంతో కృషి చేసిన విషయము మీకు ఒకసారి గుర్తుకు చేస్తున్నా మిత్రులారా. అయితే అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్తారంటే, ఒక ఇంట్లో యజమాని పెద్ద మనిషి ఆయన చదువుకుంటే, ఒక మగ ఆయన చదువుకుంటే ఆ ఇల్లు వరకు బాగుపడుతుంది, ఏదో ఉద్యోగం చేస్తా ఇంకేదైనా రకరకాల ఆ ఇల్లు వరకు బాగుపడుతుంది. కానీ అదే ఇంట్లో ఒక మహిళ చదువుకుంటే ఆ టోటలు వాళ్ళ తరతరాలు బాగుపడతాయి, వాళ్ళ తరతరాలు చైతన్యం అవుతాయి. అంటే ఆ తల్లి చదువుకుంటే ఏమవుతుందంటే తన పిల్లలకి ఏ విధంగా బతకాలి, ఏ విధంగా నువ్వు ఇంకా జాబ్ సంపాదించాలి, నువ్వు ఇంకా ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి తన పిల్లలని పెంచుతూ వస్తుంది. ఆమె చైతన్యవంతురాలై ఆమె చదువుకుంటే అలా ఆమె వాళ్ళ పిల్లలకు చెప్పడం వల్ల ఆ పిల్లలు వాళ్ళ పిల్లల్ని అలా అలా తరతరాలు పైకి తీసుకొస్తూ ఉంటారు. అందుకనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు మహిళలు చైతన్యం కావాలి, మహిళలకు చదువు రావాలి, మహిళలు బాగుపడాలని చెప్పేసి మహిళలకు ఎంతో మనం ఆయన కృషి చేసిండు. కంపల్సరీ మనము ఆయన త్యాగాన్ని మనము గుర్తు చేసుకొని కంపల్సరీ మనము ముందు మనం చైతన్యమై మన పిల్లల్ని ఏ విధంగా చదివించుకోవాలి, మనం ఎలా వాళ్ళ పై తీసుకెళ్ళాలి, వాళ్ళని ఏ విధంగా చేస్తే మనం ఇంకా ముందుకెళ్తామని చెప్పేసి ఒకసారి ఆలోచించాలి. అయితే ఈ క్రమంలో ఏంటంటే ఇప్పుడు నేను చూస్తున్నా, నేను దగ్గర ఉండి కొంతమంది చూస్తున్నప్పుడు ఏమైందంటే, ఒక నాకు తెలిసిన ఒక మేడం వాళ్ళు, అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బాబు చిన్న బాబు, అప్పుడే జస్ట్ స్కూల్కి వేసారు, మాటలు కూడా చాలా తక్కువ వస్తాయి. అయితే వాళ్ళు ఇప్పటి నుంచే ఏం చేస్తారు అంటే ఆ బాబుకి ఒక లింకింగ్ వర్డ్స్ అని చెప్పేసి, అంటే ఒక వస్తువు పేరు చెప్తే ఆ వస్తువు ఏ దానికి ఏం పనిచేస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఇప్పటి నుంచే నేర్పిస్తారు. వాళ్ళు ఒక బిజినెస్ చేసే వాళ్ళు, ఒక డాక్టర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లల్ని ఫస్ట్ నుంచే చిన్నప్పటి నుంచే వాళ్ళు ఎలా పైనకి ఎదిగించాలని చెప్పేసి చేస్తారు వాళ్ళు. అయితే ఉదాహరణకి నేను చెప్తున్నా అంటే ఇది ఒక మైక్ ఉందనుకో, మైకు అని చెప్పంగానే ఆ బాబు దాన్ని ఎమ్మడి దాన్ని ఈ మైకు ఏం పని చేస్తుంది అని చెప్పేసి మైకు చెప్తాడు ఆ పౌరుడు. అంటే ఇటువంటి విషయాలు ఆ పిల్లగానికి ముందు నుంచే చెప్పుకుంటూ వస్తున్నారు వాళ్ళు. ముందు నుంచే చెప్పుకుంటూ వచ్చి వానికి సమాజంలో కూడా మనుషుల మధ్య ఏ విధంగా ఉండాలి, మనం ఎలా పలకరించాలి, నువ్వు ఏం చదువుకుంటే నువ్వు ఎలా పైనకి వెళ్తావు. ఒక డాక్టర్ డాక్టర్ని చేయాలని చూస్తున్నాడు, ఒక బిజినెస్ మ్యాన్ ఒక బిజినెస్ మ్యాన్ చేయాలని చూస్తున్నాడు. కానీ మనకు ఆ అవగాహన లేక మనం మాత్రం ఇంకా వెనుకనే ఉంటూ మన పిల్లల్ని ఇంకా మనం అక్కనే ఉంచుతాను. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ పిల్లల్ని మనం మంచి ఉన్నతంగా చదివిపించాలి, వాళ్ళు ఇంకా ఉన్నతంగా ఎదిగించాలి. అయితే వాళ్ళకి ఫస్ట్ మనం ఫోన్లు ఇచ్చుడు బంద్ చేయాలి. ఫస్ట్ మనం చేస్తున్న పెద్ద తప్పు ఏంటంటే ఇప్పుడు మన చేతుల పిల్లగాడు చిన్నప్పటి నుంచే వాడు పుట్టినప్పటి నుంచే ఇక చిన్నగా అన్నం తినరు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏం చేస్తున్నాం అంటే వాడు అన్న ఫోన్ ఇస్తే చూసుకుంటా తింటాడేమని చెప్పేసి వానికి ఫోన్ ఇచ్చేస్తున్నాం మనం. ఫోన్ ఇచ్చేస్తే వాడేమవుతున్నాడు, ఫోన్కి అట్రాక్ట్ అయిపోతున్నాడు అట్లే. ఇక మళ్ళీ రోజు కొన్ని 2 రోజులు ఇచ్చామనుకో, మూడో రోజు నువ్వు ఫోన్ ఇవ్వకుంటే ఇక అన్నం తినడు, ఇక ఇంక ఏడుస్తూనే ఉంటాడు. ఇక వీడు ఈనాడు అని చెప్పేసి మళ్ళీ మనం ఫోన్ ఇస్తాం, మనం ఫోన్కు కనెక్ట్ చేస్తున్నాం. కానీ అవన్నీ మనం ఫోన్లో వేయకుండా వాళ్ళకి పిల్లలకి ఏ విధంగా మనం అంటే వాళ్ళ లోపట వాడు ఏం చేయగలడు, ఒక ఆటలాడగలడా, చదువు చదవగలడా, ఇంకేమైనా కొత్తగా ఏమైనా తయారు చేయగలడా అనేది మనం గుర్తించాలి పిల్లల లోపల. అలా ఆటలాడేవాడిని ఆ రకంగా ప్రోత్సహించాలి. ఇంకేమైనా తయారు చేసే స్కిల్స్ వాని దగ్గర ఉంటే వాడిని దానికి మనకు కావాల్సిన వస్తువులు ఏమైతే ఉంటాయనేది మనం ఇచ్చే ప్రయత్నం చేయాలి పిల్లలకి. ఉదాహరణకు మేము నిన్న ఒకటి ప్రకృతి దర్శనం అని చెప్పేసి మేము ఒక దర్శనానికి పోయినాం. పోతే అక్కడ మేము ఒక 50 మంది దాకా పోయినాం. మేము మాకంటే మేమెంత 50 మంది ఉన్నాం, పిల్లలు కూడా 50 మంది ఉన్నారు. అక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమవుతుందంటే పిల్లలు ప్రతి ఒక్కరు ఇళ్ళలో ఉండి ఆ ఫోన్లకు దానికి కనెక్ట్ అయిపోయి బయటి ఆటలు మర్చిపోతున్నారు. చిన్నగా ఉన్నప్పుడు నేనున్న గోటిలాడు కూడా, కర్రబిల్లాడుడా, కోతి కొమ్మ ఆడుడా, ఇట్లా రకరకాలుగా ఆడుతుండే. ఆ కబడ్డీ అంటే ఇవంటే అప్పుడు మనకు ఫోన్లు లేవు, టీవీలు కూడా లేవు అప్పుడు. కాబట్టి అన్నీ ఆడేది మేము, అట్లా ఉత్సాహంగా ఉండేది. ఇప్పుడు పిల్లలు ఏమవుతున్నారు అంటే ఆ ఫోన్కి అలవాటు పడిపోయి వానికి ఓ 15 ఏళ్ళతోనే అద్దాలు వస్తున్నాయి. అద్దాలు వచ్చి ఇంకా మనం వాళ్ళని ఇంకా మనం లోనికి నెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఆ రేడియేషన్ వల్ల కూడా జ్ఞాపక శక్తి అనేది ఉండదు పిల్లలకు.
జ్ఞాపక శక్తి అనేది ఉండదు. ఉండక వాళ్ళు చదివినా కానీ చదువు వృధా అయిపోతుంది. కాబట్టి పిల్లలను దూరం పెట్టేసి, చదువుకు దూరం పెట్టి, మొబైల్కు దూరం పెట్టి వాళ్ళకి పిల్లలకు అవసరం అయితే ఆడుకోమని చెప్పాలి. బయట పోయి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినాక కావచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, బయటకు పోయి ఆడుకోమని చెప్పాలి. అయితే మేము పిల్లల్ని తీసుకొని పోయినాం కదా, అక్కడ మనం ఫోన్ లేకుండా వాళ్ళని ఎట్టికి అట్లా వదిలేసినాం. వాళ్ళకి ఏం థాట్ వచ్చిందో అర్థం కాదు. వాళ్ళ అంతటికి వాళ్ళే ఒక దగ్గరికి వెళ్ళి మేము ఒక అంటే ప్రకృతి వాడు అంటే మేము కొంచెం అంటే ప్రకృతిని కాపాడాలనే ఉద్దేశంతో మేము అక్కడికి వెళ్తే అక్కడ పిల్లలు వాళ్ళంతటికి వాళ్ళే వెళ్ళి రకరకాల ఆటలు ఆడుతూ ఒక ఒక గృహం తయారు చేసారు వాళ్ళు. వాళ్ళకి అసలు వాళ్ళు ఎప్పుడు చూసిరో తెలియదు, హైదరాబాద్లో ఉండేటోళ్ళు వాళ్ళు ఎప్పుడు చూసిరో, వాళ్ళకి ఎట్లా చేసిరో ఏం తెలియదు. వాళ్ళు ఎట్లా ఆలోచించేసి ఆ గృహం కట్టేసిరు వాళ్ళు. అరే అమ్మ అంటే మేము అనుకున్నాము, అరే పిల్లలకి నిజంగా ఈ ఫోన్లు ఇచ్చి చాలా పెద్ద తప్పు పనిచేస్తున్నాము, పిల్లలకు ఫోన్లు ఇవ్వకుండా వీళ్ళకి అవసరమైనవి మనం అందిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి మేము ఆ విధంగా అనుకున్నాము. కాబట్టి మన పిల్లలకి ఎవరికి ఫోన్లు ఇవ్వకూడదు. మీరు కూడా ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే, మనం ఇంట్లో పిల్లల్ని మనం వాళ్ళని చిన్నప్పటి నుండి వాళ్ళని ఏ కల్చర్లో పెంచితే ఆ కల్చర్లో పెడతారు. కాబట్టి మనం ఇంట్లో మాట్లాడేటప్పుడు పిల్లల ముందర బూతులు మాట్లాడడం బంద్ చేయాలి ఫస్ట్. మెయిన్ ఆఫ్ ఆల్ పిల్లల ముందు మనం బూతులు మాట్లాడాలి, ఎందుకంటే మనం బూతులు మాట్లాడితే వాడు అదే నేర్చుకుంటాడు. పిల్లల ముందు మనం తాగుడు చేసినాం అనుకో, వాడు ఆహా ఈ తాగుడు అనేది ఒకటి మత్తు ఉంటుంది అని చెప్పేసి వాడు కూడా పెద్దగా అయ్యేసరికి ఇది ఒక ఫ్యాషన్ లెక్క అలవాటు అయిపోతున్నారు. ఇవాళ రేపు మన పిల్లల్ని చాలా బయట చూస్తున్నాం కదా, అలాగా అదే అయిపోతారు పిల్లలు. కాబట్టి పిల్లల ముందర బూతులు మాట్లాడు కానీ మీరు ఎంత అనుకో, మీకు ఎంత కొట్లాటలు ఉన్నా కానీ మీరు ఇంట్లో కొట్లాడిరంటే కంపల్సరీ పిల్లల ముందర చులకనగా అయిపోతారు. మీరు ఇంట్లో కొట్లాడకండి. ఏమన్నా మీరు కోపతాపాలు ఉన్నా పిల్లలు బయటికి పోయిన తర్వాతనో బడికి పోయిన తర్వాతనో మీరు ఏమైనా ఉంటే మాట్లాడుకోండి. కానీ పిల్లలు మళ్ళీ ఇంటికి వచ్చే వరకు మాత్రం మళ్ళీ వాళ్ళ దగ్గర కలిసిమెలిసిపోండి. కలిసిమెలిసిపోయి పిల్లలకి అప్పుడే మీ పైన పిల్లలకి ఇంకా గౌరవం పెరుగుతుంది. మిమ్మల్ని చూసి అరే మా అమ్మ నాయన నిజంగా ఎంత మంచిగా ఉండే, వాళ్ళు ఒక రోజు కూడా కొట్లాడకుండా ఉండే, అరే పెద్దగైనాక వాళ్ళు అనుకుంటారు ఏం ఇంత మంచిగా ఉండే, మేము కూడా వాళ్ళ లాగా ఆదర్శంగా బతకాలి, మేము మా తల్లిదండ్రులకి ఇట్లా గొప్పగా బతకాలని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని ఒక ఆదర్శంగా తీసుకోవాలి. కాబట్టి మీరు కూడా పిల్లల మొదల అలా ఉండాలని చెప్పేసి మీకు మరీ మరీ తెలియజేస్తున్నా మిత్రులారా. అయితే
పాట పాడతావా?
పాడలేదు వారి పడుతుంది.
నీకు తెలుసా?
అయితే మీకు ఒక టైం చాలా తీసుకున్నాను నేను ఇప్పటికే. ఒక చిన్న పాట మీకోసం నేను పాడి నేను ముగిస్తాను. ఇప్పటికే టైం అయిపోయింది అంటున్నారు.
లేదు, కరెక్ట్ ఇప్పుడు కాదు, సరిపోతుంది. 104 అయిపోయింది చాలు.
పట్టుకోమన్నా
ఇప్పుడు పటం పెడితే
ఇంకేమైనా మాట్లాడండి.
పాట పాడతాం.
Okay okay. మిత్రుల, మీకోసం నేను టైం చాలా తీసుకున్నట్టున్నా. ఇంకా చాలా వాళ్ళు ఇంకా ఉన్నారు, ఇంకా మళ్ళీ ఆకలి కొని మళ్ళీ పరిచయం అయ్యారు. సరే, మీకు ఒక చిన్న పాట పాడి వినిపించేసి నేను ముగించుకుంటానని చెప్తూ, పిల్లలంటే తలరాతలు మార్చేటోళ్ళని తెలుసుకో, జీవి గంజి కోసం చూడకు జీవితాలు మార్చుకో. పిల్లలంటే తలరాతలు మార్చేటోళ్ళని తెలుసుకో, జీవి గంజి కోసం చూడకు జీవితాలు మార్చుకో. చదువుతోటి గెలిసినోళ్ళ జిందగీలను దలుసుకో, సక్కనైన వెలుగుదారి స్వేరు నీడన మేలుకో. పిల్లలంటే తలరాతలు మార్చేటోళ్ళని తెలుసుకో, జీవి గంజి కోసం చూడకు జీవితాలు మార్చుకో. పిల్లల మనసు వెన్న అది తెలవకుంటే సున్నా, బూతులు మాట్లాడొద్దు చెడు బుద్ధులు నేర్పొద్దు. మందు బీడి సిగరెట్టు ఇంట్లో దాగుడు పొరపాటు, అమ్మా నాన్నలే గురువులు ఆదర్శాలు మరవద్దు. నైతిక విలువలే ఆస్తిగా వంచి పిల్లలను పెంచాలే, వ్యక్తిత్వాన్ని మించిన సంపద ఇలలో లేదని చాటాలే. ఎక్కడున్నా నెగ్గుకొచ్చే తెలివి తేటలు చెప్పాలే. దేశం మెచ్చే శాస్త్రవేత్తలు వైద్యులను చెయ్యాలే. పిల్లలంటే తలరాతలు మార్చేటోళ్ళని తెలుసుకో, జీవి గంజి కోసం చూడకు జీవితాలు మార్చుకో. తాత తండ్రుల కాలం తిండి బట్టకే భారం, ఎదుగుదలకు దూరం ఎంత కాలం ఘోరం. అవమానాల గాయం అస్సలు అందని సాయం, అక్షరాలతో కుస్తీ మారును మన బస్తీ. పిల్లల వెంచుడు బరువు కాదు బాధ్యతగా చూడాలి, కడుపులో బట్ట నలుసుకు కూడా జ్ఞాన యుద్ధం నేర్పాలే. త్యాగమయుల జీవితాలను రాత్రి కథగా చెప్పాలే. త్యాగమయుల జీవితాలను రాత్రి కథగా చెప్పాలే. జాతిని మొత్తం మార్చేటందుకు స్వేరు స్ఫూర్తిని నింపాలే. పిల్లలంటే తలరాతలు మార్చేటోళ్ళని తెలుసుకో, జీవి గంజి కోసం చూడకు జీవితాలు మార్చుకో. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన అంబేద్కర్ వాసులకి అందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నా.